Hi friends, welcome back to our channel. నేను మీ వర్షిని. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతోని మళ్ళీ వచ్చాను. ఇదైతే హనీ చికెన్ అండి, చాలా బాగుంది, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మరి అయితే ఇంకెందుకండి లేటు, మరి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి అయితే ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దామా అండి. ఫస్ట్ అయితే నేను బోన్లెస్ చికెను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పీసెస్ తీసుకున్నాను అనమాట. చూడండి, ఇంత చిన్నగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని చికెన్ మసాలా, ధనియాల పొడి, అలాగే పసుపు, కారం, ఉప్పు తగినంత వేసుకొని, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఎగ్ కట్ చేసుకొని వేసేసుకున్నాను. అలాగే 1 స్పూన్ సోయా సాస్, అలాగే 1 స్పూన్ చిల్లీ సాస్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఎంతగా కలుపుకోవాలంటే చికెన్ ముక్కకి, ప్రతి ఒక్క చికెన్ ముక్కకి ఈ స్పైసెస్ అన్నీ మ్యారినేట్ అవ్వాలి. అంతలాగా బాగా కలిపేసుకొని మినిమం హాఫ్ అన్ అవర్ మీరు పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది మొత్తం చికెన్ పీసెస్కి టేస్ట్ అనేది మనకి ఉప్పు కారం అన్నీ పట్టాలన్నమాట. చూడండి, ఇలాగా కలిపేసుకొని చూడండి, ఇప్పుడు జ్యూసీగా ఉంది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి చూపిస్తాను. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయ్యాక చూడండి, పీసెస్ అన్నిటికీ అవన్నీ పట్టుకొని బాగా కొంచెం గట్టిగా అయ్యింది కదా. ఇప్పుడు ఇది ఇలా తీసుకున్నాక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ పౌడర్ తీసుకున్నానండి. అది కార్న్ఫ్లోర్ వేసుకొని మరి ఇంకొకసారి మిక్స్ ఇవ్వాలన్నమాట. ఇంకొకసారి బాగా కలిపేసుకోండి. నాకు తెలిసి ఈ కార్న్ఫ్లోర్ 2 స్పూన్స్ అనేది ఈ క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా వాటర్ కానీ ఇంకేమీ యాడ్ చేయని అవసరం లేదు. ఇప్పుడు చూసారు కదా, ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీన్ వైల్ కళాయిలోని డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ చికెన్ పీసెస్ని మొత్తం కాకుండా ఒక్కొక్క పీస్ ఇలా చూపిస్తున్న విధంగానే విడదీస్తూ అన్నీ వేసుకొని ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలాగా పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ఒక ప్యాన్లోని 1 స్పూన్ బటర్ వేసుకొని ఇది కొంచెం మెల్ట్ అయ్యాక వెల్లుల్లి ముక్కలు అనమాట, గార్లిక్ వేసుకుంటున్నాను. గార్లిక్ హాఫ్ కప్పు తీసుకుంటున్నానండి. తీసుకున్నాక ఈ గార్లిక్ అనేది ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై అవ్వాలి. గార్లిక్ ఎంత ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. తర్వాత సోయా సాస్ వేసుకుంటున్నాను. అలాగే టమాటో కెచప్ కూడా వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను క్వాంటిటీ ఏం వేసుకోలేదు, సరిపడినంత అలా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోని హనీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలాగ అయ్యాక కొంచెం హనీ క్వాంటిటీ వచ్చేసి నేను హాఫ్ కప్ తీసుకున్నానండి. హాఫ్ కప్ హనీ వేసుకొని ఒక్క 1 మినిట్ అలాగా లైట్గా ఫ్రై చేసుకున్నాక వెంటనే ఈ చికెన్ పీసెస్ వేసేసుకోవాలి. ఇవి వేయించుకునే చికెన్ ముక్కలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకొని ఒక 1 to 2 minutes అలా ఫ్రై చేసుకుంటే కనుక ఈ అంటే ఇది హనీ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవంతా చికెన్ పీసెస్కి పడుతుంది. మీరు అలాగా కలిపేసుకొని ఒక 1 మినిట్ ఉంచేయండి. తర్వాత కొత్తిమీర జల్లేసుకుంటే ఇంకా హనీ చికెన్ రెడీ అయిపోద్దండి. ఇది ఇలాగ మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అదుర్స్ అనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ఇది సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చాలా చాలా yummy and tasty honey chicken అయితే మనకి ఇంట్లోనే హాఫ్ అన్ అవర్లోనే మనకి రెడీ అయిపోద్ది అనమాట. చాలా తక్కువ టైంలోనే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మనకి నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీట్ అవుదాము. సో మీరు ఒకసారి ట్రై చేయండి హనీ చికెను ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. బయట కొనుక్కున్న స్ట్రీట్ ఫుడ్స్ కంటనా ఇది మనకి హెల్త్ అండ్ హైజీనిక్గా ఉంటుంది ఇంట్లో చేసుకుంటే కనుక. సో ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then, thanks for watching.